హలో నమస్తే, నేను మీ Suresh. Welcome to VSB media. ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు సార్వత్రిక ఎన్నికలైన ఏడాదికే హీటెక్కాయండి. బేసిక్గా ఎలక్షన్ అనేది జరిగిన తర్వాత ఒక 3 నుంచి 3 సంవత్సరాల వరకు మినిమం ఈ ప్రతిపక్షం అనేది ఎక్కడా కూడా ప్రజల్లోకి వెళ్ళడానికి ప్రయత్నం చేయదు. కానీ ఆంధ్రప్రదేశ్లో మట్టుకి దీనికి అంతా విరుద్ధంగా జరిగింది. 11 సీట్లతో ఘోర పరాజయమైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 6 నెలలకే యాక్టివ్ అవటం, సంవత్సరానికే ప్రజల్లోకి వెళ్ళటం ఇది పెద్ద చర్చగా మారింది. అయితే ప్రజల్లోకి ప్రతిపక్షం ఇంత తొందరగా వెళితే మరి అధికార పక్షానికి ఎక్కడా ఏ రాష్ట్రంలోనూ మింగుడు పడదు, దాన్ని అడ్డుకోవడానికే చూస్తుంది. అలాగే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రస్తుతం అదే జరుగుతుందన్నమాట. ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం ప్రతిపక్షం దగ్గర ఇలా ఇరుకున పడడానికి ప్రధాన కారణం ఏంటంటే అలిమిగాని హామీలు ఇవ్వటం, ఆ హామీలు నెరవేర్చకపోవటం ఇక్కడ ప్రధాన అంశంగా కనపడతా ఉంది. తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు మరి పల్నాడు పర్యటనలోకి వెళ్ళిన తర్వాత అక్కడ జరిగిన ఇష్యూ అంతటి కూడా ఆంధ్రప్రదేశ్ మీడియా మొత్తం చూపిస్తుంది, ప్రజలందరికీ కూడా ఇది తెలిసిన విషయమే. అంతకుముందు మిర్చి రైతుల గురించి, తర్వాత పొగాకు రైతుల గురించి, తర్వాత ఒక పార్టీ కార్యక్రమం పని మీద జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లోకి వెళ్ళారు. దీంతో ఒక సంవత్సరంలోనే యాక్టివ్ అయ్యింది. మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రానున్న ఏడాదిలో మరో ఎలక్షన్ జరిగితే అదే వస్తుంది, ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే అనే వాతావరణం అనేది తీసుకొచ్చి ఖచ్చితంగా దాంట్లో సక్సెస్ అయింది. మరి దీనిపైన ప్రభుత్వం కనుక కౌంటర్ వేయకపోతే వాళ్ళకి మైనస్గా ఉంటుంది. కాబట్టి రాజకీయంగా దాన్ని ఆలోచించి జగన్ వాయిస్ వినపడకుండా వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళ కార్యక్రమాలకే ఆంక్షలు విధించి తక్కువ మందిని హాజరయ్యేటట్టు చేయటం, ఎందుకంటే అక్కడ ఎటువంటి శాంతి భద్రతలకి విఘాతం కలగకుండా ఈ పేరుతో ఎవరు చేసినా ఇదే పేరుతో చేస్తారు కదా, ఇది కూడా అదే పేరుతో ఈ ప్రభుత్వం చేస్తుందన్నమాట. అక్కడికి వాళ్ళ బలాన్ని చూపించుకోవడానికి ప్రతిపక్షం కూడా అదే రీతిలో అక్కడికి కార్యకర్తలు కేడర్ హాజరవటం, దాన్ని హిట్ చేయటం వాళ్ళు కూడా అలవర్చుకున్నారు. అసలు 3 సంవత్సరాల వరకు ఈ పార్టీలో కేడర్ అలర్ట్గా ఉండరు. మరి కొంచెం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరికైనా ఏడాది అంటే కొంచెం భయం భయంగానే ఉంటుంది. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేడర్ ఇదేది లెక్క చేయట్ల, అలాంటి భయం ఏమీ ఉంటలా. ఒక పక్క రెడ్ బుక్ రెడ్ బుక్ అని లోకేష్ గారు తిరుగుతున్నప్పటికీ భయపెడుతున్నప్పటికీ కూడా దీంట్లో మట్టుకి అలా భయపడే ప్రసక్తి లేకుండా హాజరవుతూ కార్యక్రమాలు ఇంకా ఏడాదిలోనే ఎలక్షన్ ఉన్నంత రీతిలో తీసుకొస్తున్నారు. మరి వీళ్ళందరినీ ప్రతిపక్ష నాయకుడిని బయటికి రాకుండా చేసే క్రమంలో మరి నిన్న అక్కడ ఒక సింగయ్య అనే అతను చనిపోవటం, జగన్కు నోటీసులు వెళ్ళటం, ఏటూగా చేర్చడం ఇలా జరుపుకుంటూ వచ్చింది. ఇక ఇలా కాదు వెర్షన్ మార్చాలని జగన్ గారు భావించారేమో, ఇప్పుడు ప్రభుత్వం ఎత్తుకి ఈయన పై ఎత్తు, అంటే చంద్రబాబు నాయుడు గారు వేసినటువంటి ఎత్తుకి పై ఎత్తుగా ఇప్పుడు మరొక కార్యక్రమాన్ని ప్రజల ముందుకు తేబోతున్నారు. ఈ కార్యక్రమం పేరే రీకాలింగ్ చంద్రబాబుస్ మేనిఫెస్టో. అంటే చంద్రబాబు మేనిఫెస్టో గుర్తుకు తెస్తూ చంద్రబాబు ఎన్నికల ముందు ఏమని హామీ ఇచ్చాడు, ఏంటి అనే విషయాన్ని గుర్తు తెస్తూ ఇప్పుడు ప్రజల్లోకి ఈ కార్యక్రమం ఉండబోతోంది. అది ఏంటంటే, చంద్రబాబు గారి మేనిఫెస్టోలో సూపర్ 6తో పాటు మరొక 143 పథకాలు పైగా చెప్పాడనమాట. ఇది బాండ్ రూపంలో కూడా ప్రజల వద్దకు తీసుకెళ్లారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చే పథకాల కంటే ఆ పథకాలనే ఎక్కువ చేసి ఇస్తామని చెప్పి ప్రజల్లోకి అప్పుడు వాళ్ళు వెళ్ళారు. వాళ్ళు చేసినటువంటి ప్రచారం ప్రజలకు బాగా వెళ్ళి, ప్రజల్లోకి బాగా వెళ్ళి 164 సీట్ల వరకు ఆ కూటమి ప్రభుత్వానికైతే ప్రజలు కట్టబెట్టారు. సో అప్పటి వీడియోలని చూపిస్తూ ప్రజల్లోకి వీళ్ళు వెళ్తారు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు? బాబు ఖచ్చితంగా మోసం చేస్తాడు, బాబుని నమ్మొద్దని చెప్పాడు కదా, ఈ మేనిఫెస్టో అమలు చేయటం సాధ్యం కాదని. ఇప్పుడు అదే వీడియో జగన్ ఏం చెప్పారు, పవన్ కళ్యాణ్ ఏం చెప్పారు, అలాగే చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు, ఈ మూడు కలిపి ఈ వీడియోలో ప్రజల ముందుకు తీసుకెళ్ళబోతున్నారు. ఇది ఎలా తీసుకెళ్ళబోతున్నారు? మొట్టమొదట జిల్లాల స్థాయికి 4 వారాల పాటు మొట్టమొదటి జరిగే కార్యక్రమం జిల్లా స్థాయికి, నియోజకవర్గ స్థాయికి, మండల స్థాయికి, గ్రామీణ స్థాయికి గ్రామాల్లో రచ్చబండలు నిర్వహించి మరీ ఇది ప్రజల్లో గ్రౌండ్ లెవెల్ వరకు తీసుకెళ్ళడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఎత్తుకు పై ఎత్తు అనేది వేసింది. ఇక అమలు చేయకపోవటం వలన హామీలు సూపర్ 6 అలాగే మరికొన్ని హామీలు వచ్చిన ఏడాదిలోనే అమలు చేయకపోవటం వల్ల ప్రజలు ఎంతవరకు లాసిపోయారు. ఉదాహరణకి తల్లికి వందనం అయి ఉండొచ్చు, మొదటి ఏడాది పడలా. అలాగే అన్నదాత సుఖీభవ ఇప్పటికీ పడలేదు, రెండో సంవత్సరం కూడా. అలాగే మహిళకు ఉచిత బస్సు ప్రయాణం, అలాగే ప్రతి మహిళకు నెలకు 1500 రూపాయల చొప్పున నిరుద్యోగ భృతి, ఉచిత సిలిండర్ పథకం, తల్లికి వందనం, వీటిలో ఉచిత సిలిండర్ పథకం అనేది మొదటి ఏడాది చేశారు. ఇక మిగిలిన 5 పథకాలు మొదటి సంవత్సరం అమలు చేయకపోవటం వల్ల ఎంత లాసిపోయారు. ఇప్పుడు తల్లికి వందనం తీసుకుంటే ఇప్పుడు 15,000 పడినాయి కదా, అదే లాస్ట్ టైం కూడా వేసినట్టయితే 30,000 ఒక ఇంటికి ఇద్దరుంటే 30,000, ఒకళ్ళు ఉంటే 15,000 అలా పడేవాళ్ళు కదా. మరి అదంతా లాస్ పోయినట్టే కదా. ఇది ప్రజలకు వివరిస్తారు. దాంతోపాటు అదే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండుంటే ఇప్పుడు ఏడాదికి ఆ 15,000 పడే కదా, అది ఇది కంపేర్ చేసి కూడా చూడమన్నాడు. దాంట్లో వచ్చిన లాభం, దీంట్లో వచ్చిన లాభం, నష్టం, ఈ రెండు కంపేర్ చేసి చూసి ప్రజలకు ఇది క్లారిటీగా చెప్పమని ఆయన రూపకల్పన చేశాడనమాట. సో ఇప్పుడు ఈ రకమైన కార్యక్రమం చేయటం వల్ల దీంట్లో ఇక్కడ జగన్ యొక్క ధైర్య సాహసాలు బయటపడుతున్నాయి ప్రధానంగా. ఇంతటితో ఈ కేసులు ఇవి అని కూటమి ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్న మీడియాలో ప్రచారం చేయటం, జగన్ కాసేపట్లో అరెస్ట్ చేయబోతున్నాడు, ఇంకాసేపట్లో అరెస్ట్ చేయబోతున్నాడు, బ్రేకింగ్ మీద స్క్రోలింగ్ మీద స్క్రోలింగ్లు ఇవ్వటం, ఇవన్నీ కాస్తంత వెనక్కి తగ్గుతాడు అనుకున్నారులే కానీ ఇలా ట్విస్ట్ ఇస్తాడని వీళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. రేపు జూలై మొదటి వారం నుంచే ఈ కార్యక్రమం అమలు కాతా ఉంది. మొత్తం 4 వారాల్లో గ్రౌండ్ లెవెల్లో ఏ విధంగా చేయాలో ఆ విధంగా చేసేటట్లుగా జగన్ ప్లాన్ అయితే చేశాడు. ఈ జగన్ చేసినటువంటి ఈ ప్లాన్ చూసి దెబ్బ అదుర్స్ కాదు అని కేడర్లో కొత్త ఉత్సాహం అయితే వచ్చిందనమాట.